హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మనం చూస్తున్నాం అద్భుతమైన ఏడు మోక్షధామంలో అవంతికా రాజ్యం ఉజ్జయిని మహాక్షేత్రంలో అద్భుతమైన శివ అభిషేకం దర్శిద్దాం రండి. మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఆ ఫ్రెండ్స్, మనం చూస్తున్నాం కదా అద్భుతమైన శిప్రా నది. ఇది ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి క్షేత్రంలో ఉంది ఈ శిప్రా నది. ఈ శిప్రా నది స్నానం చేసుకుని శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి సమేత ఉజ్జయిని మహాకాళేశ్వర దర్శనం చేసుకుని అద్భుతంగా ఆ శివానుగ్రహం పొందాం. మీరు కూడా పొందండి ఫ్రెండ్స్. జై శ్రీ మహాకాళేశ్వర బాబాకి జై. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద.
ఫ్రెండ్స్, ఈ ఉజ్జయిని మహాకాళక్షేత్రంలో ఎన్నో అద్భుతమైన విశేషమైన లోకల్ టెంపుల్స్ ఉన్నాయి. అందులో ఒకటి ఈరోజు ఈ శిప్రా నది ఒడ్డున కామేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఇది విక్రమాదిత్యుని కాలంలో ఎన్నో అద్భుతమైన స్వయంభూ క్షేత్రాలు ఉన్నాయి ఈ శిప్రా నది ఒడ్డున. అటువంటి క్షేత్రంలో ఒకటి కామేశ్వర్ మహాదేవ్ దర్శనం. రండి, ఈరోజు మనం అభిషేకం చేసుకొని దర్శించుకొని స్మరించుకొని ఈ మహాశివరాత్రి రోజున ఈ మాఘమాసంలో ఈ అద్భుతమైన ఆ మహాదేవుడు ఉద్భవించిన వేళ ఆయన్ని దర్శించి స్మరించి ఆ ఆదిదేవుడైన ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి అనుగ్రహం పొందుదాం.
ఓం శ్రీ విఘ్నేశ్వర లక్ష్మీ దేవీశ్వర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర కైలాసవాస.
హర హర మహాదేవ శంభో శంకర నమ పార్వతీపతి హర హర మహాదేవ.
ఓం నమ శివాయ. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షమామృతాత్. ఓం గంగాధరాయ జటాధరాయ మృత్యుంజయాయ భూతనాథ మహేశ్వరాయ నీలకంఠాయ దిగంబరాయ గౌరీప్రియాయ అరతివల్లభాయ నాగభూషణాయ విష్ణుప్రియాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ ఉజ్జయిని మహాకాళ సమేత శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర పాహి మాం పాహి మాం ప్రభో రక్ష మాం రక్ష మాం ప్రభో. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షమామృతాత్. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మోక్షమామృతాత్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస. ఓం నమః శివాయ. బాగా వస్తుంది కదా? హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా సాక్షాత్ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి క్షేత్రంలో ఆ రామ్ఘాట్ శిప్రా నది ఒడ్డున రామ్ఘాట్లో అద్భుతమైన శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి అభిషేక దర్శనం మనకు అద్భుతంగా స్వామి అనుగ్రహం కలిగింది. మీరు కూడా దర్శించి ధరించండి ఫ్రెండ్స్. జై శ్రీ ఉజ్జయిని మహాకాళేశ్వర. హర హర మహాదేవ, హర హర మహాదేవ శంభో శంకర కైలాసవాస పాహి మాం పాహి మాం ప్రభు రక్షణ రక్షణ ప్రభు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. కాళేశ్వర శివాకార మృత్యుంజయ.
ఫ్రెండ్స్, చూశారు కదా ఎంతటి అద్భుతన అదృష్టం కలిగించాడు ఆ పరమేశ్వరుడు. ఆ ఉజ్జయిని మహాకాళేశ్వర క్ష- క్షేత్రంలో కామేశ్వర మహాదేవ్, మధ్యప్రదేశ్లో ఉజ్జయిని మహాక్షేత్రంలో శిప్రానది ఒడ్డున ఎద్భు- ఎన్నో అద్భుతమైన క్షేత్రంలో ఇది శ్రీ కామేశ్వర మహాదేవ్ క్షేత్రం. ఇక్కడ మాకు మా సోదరులు మేము అద్భుతంగా ఇక్కడ ఆ కామేశ్వర మహాదేవుని అభిషేకం చేసి దర్శించి స్మరించి ఎంతో అదృష్టమయ్యాము. మీరు కూడా దర్శించి తరించండి. చేతులారంగా శివుని పూజింపడేని, నోరు నవ్వంగా హరికీర్తి నడవడేని, దయవు సత్యంబు లేనుగా దలుపుడేని, కలుగు నేటి తల్లుల కడుపు చేటు. చేతులారంగా మానవ జన్మెత్తినాక చేతులారంగా శివుని పూజింపనివాడు, నోరు నొప్పుచుడు హరినామ సంకీర్తన చేయనివాడు, గు దయసత్యంబు లేనివాడు పుట్టడమే ఈ భూమిని అర్థమని శ్రీమద్ భాగవతములో బమ్మిరపుత్రను వర్ణించారు. అటువంటి మానవ జన్మ ఎంతో విశేషమైనది. ఇటువంటి పుణ్యక్షేత్రాలు, మోక్షధామాలు, పంచారామ క్షేత్రాలు, పంచభూత లింగాలు, జ్యోతిర్లింగాలు దేర్- దర్శించడం మన పూర్వజన్మ సుకృతం. ప్లీజ్ మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ సురేష్ గోవింద. ఓం నమ శివాయ.